ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడైన నా దేవ, పరలోకమందున్న నా తండ్రి, మీ అత్యున్నతమైన నామమునకు స్తోత్రములు దేవా. గడిచిన రాత్రంతా నన్ను కాపాడి సజీవునిగా ఉంచి మరొక రోజును నాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ రోజంతట్లో నా మాటల్లో కానీ, ఆలోచనలో కానీ, చూపులో కానీ పాపం చేయకుండా నాకు సహాయం చేయండి, తోడుగా ఉండండి తండ్రి. నా పనులన్నింటిలో మిమ్మల్ని మహిమపరిచే శక్తిని దయచేయండి తండ్రి. లోకాశలలో పడకుండా సహాయం చేయండి తండ్రి. విశ్వాసులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని నాకు దయచేయండి దేవా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని అందరూ రక్షణ ఆనందాన్ని పొందుకున్నటకు సహాయం చేయండి దేవా. వాక్యం పట్ల తగిన ఆసక్తిని వారికి దయచేసి ఆత్మీయ మేలులతో నా కుటుంబాన్ని ఆశీర్వదించండి దేవా. కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులను తొలగించి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. నా కుటుంబం అంతా మీ పనిలో పాలిభాగస్తులు అవ్వడానికి కృప చూపండి తండ్రి. కుటుంబంలోని వారంతా ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండడానికి కృప చూపండి ప్రభువా. మా దేశాన్ని, అందులో రాష్ట్రాలను, వాటిని పరిపాలిస్తున్న అధికారులను జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రజలందరి మేలు కోసం మంచి ఆలోచనతో పరిపాలించే మనసు వారికి దయచేయండి ప్రభువా. మీ చిత్తమైతే పొంచి ఉన్న శత్రు సైన్యాల నుండి రక్షించండి తండ్రి. దేశక్షేమం కోసం ప్రార్థించే క్రైస్తవ్యంపై జరుగుతున్న దాడులను జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే బాధింపబడిన మీ పిల్లలకు సహాయం చేయండి. బాధిస్తున్న వారి యొక్క మనసు మార్చండి తండ్రి. ప్రపంచంలో ఉన్న మనుషులందరి గురించి నేను ప్రార్థిస్తున్నాను. అందరి పట్ల మీరు చూపుతున్న కృపను బట్టి కృతజ్ఞతలు తెలియజేయుచున్నాను. ఎగ్జామ్స్ రాయబోతున్న స్టూడెంట్స్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎగ్జామ్స్ అన్నిటిలో పాస్ అవ్వడానికి సహాయం చేయండి తండ్రి. ఎవరైతే జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి పట్ల మీకున్న ప్రణాళిక ఏమై ఉన్నదో మనుషులుగా మాకు తెలియదు ప్రభువా. వారు చేస్తున్న ప్రయత్నాలలో వారికి తోడుగా ఉండి వారి జీవితాలకు అవసరమైన వాటిని వారికి దయచేయండి తండ్రి. వర్షాలు లేక ఆత్మహత్య చేసుకుంటున్న రైతులను జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే మంచి వాతావరణాన్ని అనుగ్రహించి ఆనందంతో వారి జీవితాలను నింపుతారని నమ్ముతున్నాం తండ్రి. ఏ మనిషి కూడా డబ్బు సంపాదన కోసం అక్రమార్గాలకు వెళ్లకుండా మీరే కాపాడండి తండ్రి. ఏ పని చేస్తున్నా నీతిగా బ్రతికే విశ్వాసాన్ని వారికి దయచేయండి తండ్రి. వివాహం అన్ని విషయాల్లో గొప్పదని చెప్పారు ప్రభువా. వివాహం కోసం అనేకులు సిద్ధపడి ఉండగా పరలోకం వైపుగా వారు అడుగులు వేయనట్లు సరైన జీవిత భాగస్వామిని వారికి దయచేయండి దేవా. సంతానం కోసం ఎవరైతే మీ ఎదుట మోకాళ్ళుని ప్రార్థిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. నీ చిత్తమైతే వారి గర్భాలను తెరవండి తండ్రి. అప్పటి వరకు వారు విశ్వాసంలో నిలకడగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. నిరాశతో చనిపోవాలన్న ఆలోచనలో ఉన్న వారితో మీరు మాట్లాడండి తండ్రి. వారి జీవితాలలో వెలుగును నింపునట్లు ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యసనాలకు బానిసలుగా జీవిస్తూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వారిని మీరు ముట్టి వాటి నుండి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే మానసిక ఇబ్బందులతో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో వారందరికీ మీ యొక్క కృపను అనుగ్రహించండి.
వాటి నుండి బయటపడే శక్తిని, ఆలోచనలను వారికి దయచేయండి దేవా. అంతుపట్టని రోగాలతో, అనారోగ్యాలతో హాస్పిటల్లో బాధపడుతున్న వారిని మీ చిత్తమైతే స్వస్థపరిచి వారికి మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని దయచేయండి ప్రభువా. పాపం చేయాలన్న ఆలోచనలో ఉన్న వారందరితో మీరు మాట్లాడండి. వారి మనసులను మార్చి సరైన మార్గంలో నడుచుకున్నట్లు వారికి మీరే సహాయం చేయండి తండ్రి. సమస్త మనుషులతో సమాధానంగా ఉండుటకు తగిన మనసును అందరికీ దయచేయండి దేవా. ఈ లోకంలో నీతిగా బ్రతకడానికి సహాయం చేయండి. ఏ విషయాలలో అయితే బలహీనపడి పాపం చేస్తున్నామో వాటిలో జయ జీవితాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది సేవకులు వివిధ సంఘాల ద్వారా జరిగిస్తున్న పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ చిత్తమైతే వారి అవసరాలను తీర్చి ఆత్మీయ మేలులతో వారి కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. స్థానిక సంఘాన్ని జ్ఞాపకం చేసుకుని ఆత్మీయ మేలులతో సంఘాన్ని ఆశీర్వదించండి తండ్రి. ఇంకా అనేకులు సంఘాలలో చేర్చబడినట్లు వారి హృదయాలను మీరే ప్రేరేపించండి దేవా. సంఘాలలో ఉంటూ ఇంకా రక్షణలోనికి రాని వారి హృదయాలను తెరిచి రక్షణ ఆనందం పొందుకునే భాగ్యాన్ని వారికి దయచేయండి దేవా. సంఘ కాపరిని మీ ఆత్మతో నింపి అందరినీ మంచి మార్గంలో నడిపించే ఆలోచనను దయచేయండి తండ్రి. సంఘ కాపరి యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని కావలసిన అవసరాలను తీర్చి ఆత్మ సంబంధమైన దీవెనలతో వారిని ఆశీర్వదించండి దేవా. సంఘంలో ఉన్న లోపాలను సరిచేసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించి ఒక సంఘంగా మేమంతా ఒక్కటిగా ఉండే భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అల్ప విశ్వాసులుగా ఉన్న వారిని, విశ్వాసంలో బలహీనమైన వారిని మీ యొక్క వాక్యంతో బలపరచండి దేవా. కష్టాల్లో ఉన్న నా సహోదరులకు సహాయం చేసే శక్తిని, వారిని ప్రేమించే మనసును నాకు అనుగ్రహించండి తండ్రి. అనేక సంఘాల యవనస్తులు కలిసి జేసీవీసీ ద్వారా జరిగిస్తున్న పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి. మీ చిత్తమైతే కావలసిన ఆర్థిక అవసరాలు తీర్చండి తండ్రి. ఈ పరిచర్య ద్వారా అనేకులను రక్షణలోనికి తీసుకుని వచ్చే శక్తిని, అందుకు తగిన ఆలోచనలను దయచేయండి ప్రభువా. ఈరోజు వారి వారి పనుల్లోనికి వెళుతూ ఉండగా వారికి సహాయం చేయండి. మంచి మనసుతో జరిగిస్తున్న ఈ పరిచర్యను మీ చిత్తమైతే ఆశీర్వదించి నూరంతులుగా ఫలింపచేయండి తండ్రి. జరుగుతున్న జరగబోతున్న అన్ని కార్యక్రమాలలో మీరే తోడుగా ఉండి నడిపించండి తండ్రి. మరొకసారి నన్ను జ్ఞాపకం చేసుకుని ఈ రోజంతట్లో మీ కృప అనుగ్రహిస్తారని నమ్ముతూ నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అతి వినయంగా అడిగి వేడుకుంటూ నా దినమును ప్రారంభిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వ మానవాళికి తోడయుండి నడిపించునుగాక. ఆమెన్.